All India Christian Council president, state president sir. ఈ మధ్యకాలంలో పాస్టర్స్గా వచ్చాం.
పాస్టర్స్ గా వచ్చామండి, సిటీ పాస్టర్స్ గా వచ్చాం.
ఈ మధ్యకాలంలో రాధ మనోహర్ దాస్ అనే వ్యక్తి గడిచిన రెండు సంవత్సరాలుగా క్రైస్తవుల మీద, చర్చిల మీద దుర్భాషలాడుతూ, వినడ వినడానికి అవకాశం లేని పదాలతో మాట్లాడుతూ దాన్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి చాలా భయంకరమైన హింస గురి చేస్తున్నాడు సార్. మేము చాలా కాలంగా ఓపిక పడుతూ ఉన్నాం, సంయమనంతో ఉన్నాం. ఈ మధ్యకాలం మన ధవళేశ్వరం వచ్చి చర్చిని పడగొట్టండి, కూలగొట్టండి, సిలువను పీకేయండి అని రెచ్చగొడుతూ మత విద్వేషాలు క్రియేట్ చేసే పరిస్థితులు మాట్లాడాడు ఆయన. ఇంక ఉపేక్షించడం చాలా కష్టం అనిపిస్తుంది. యాక్చువల్గా జిల్లా వ్యాప్తంగా ఈ రోజు కొన్ని వేల మంది నిరసన తెలపడానికి రావాల్సింది. అయితే పోలీసు వారు ఏంటంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, దయచేసి ర్యాలీ వద్దని చెప్పడాన్ని బట్టి ర్యాలీ ఆపేసి మేము కొంతమంది మాత్రం ఈ రోజు మీరు రిప్రజెంటేషన్ వచ్చాం సార్. ఖచ్చితంగా ఆయన మీద మీరు చర్య తీసుకోవాలి. ఎందుకంటే చాలా కంప్లైంట్ చేసాం సార్. ఇప్పటికే ఒక్క మాట అండి సార్, ఇప్పటికి రెండు సంవత్సరాల నుంచి చాలా కంప్లైంట్స్ చేసాం, but no action was taken at all.
కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి
కనీసం ఎంక్వైరీ కూడా చేసిన దాఖలాలు లేవు. మరి ఎందుకు అంత వివక్ష చూపిస్తున్నారో అర్థం కాదు. మరి క్రైస్తవుల మీద మన వివక్షని మేము చాలా గాయపడుతున్నాం చెప్పాలంటే.
భయంకరమైన మాటలండి.
మరి మామూలుగా కాదు. ఇప్పుడు చిన్న మాట ఎవరన్నా అంటే వెంటనే అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేసే పరిస్థితుల్లో పబ్లిక్గా రోడ్డు మీద మాట్లాడుతూ మీడియాలో పెట్టిన దాన్ని కూడా పట్టించుకోకుండా ఉంటే
సిలువను చూపిస్తూ, బైబిల్ బైబిల్ దూషిస్తూ డైరెక్ట్ గా డైరెక్ట్ వచ్చేసండి, డైరెక్ట్ గా వచ్చి
సార్ ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలి సార్. నేను ప్రతాప్ సింహ గారు స్టేట్ ప్రెసిడెంట్ సార్ పాస్టర్ ఫెలోషిప్కి.
వాస్తవానికి రాజమండ్రిలో ఉన్న పాస్టర్స్ సంఘాలన్నీ ర్యాలీ ఈవేళ చేయాలండి, కానీ మా పోలీస్ పర్మిషన్ ఈవేళ లేదు కాబట్టి మేము విరమించుకున్నామండి. మీరు త్వరలో ఒక యాక్షన్ తీసుకుంటారని మేము నమ్ముతున్నాం. ఒకవేళ యాక్షన్ తీసుకోకపోతే మాత్రం
తప్పకుండా కలెక్టర్ గారి దృష్టిలో పెట్టుకుంటాం.
మరి అంటే ఇప్పుడు అందరూ చెప్పాలంటే ఉద్రేకంతో ఉన్నారండి, ఆపలేము అలా ఉన్న పరిస్థితి. దాన్ని మనం ఏం చెప్పలేము. మీరు అంటే పెద్దలుగా మీరు ఏం చేశారు అన్న అనడానికి మళ్ళీ అవకాశం లేని పరిస్థితి వచ్చేస్తుంది.
అంటే ఉద్రేకం అనేది ఎవరికి మంచిది కాదు కదా.
అందుకోసమే సార్ మీ మీ దృష్టికి వచ్చాను.
అందుచేతనే ఈవేళ ఆగామండి, ఈవేళ ఆగాం.
అంటే సంవత్సరాల సంవత్సరం సంవత్సరం సంవత్సరాల నుంచి.
ఒక రోజు రెండు రోజులు కాదండి
సరేనండి, తప్పకుండా మీరు ఏది చెప్పినారో అది.
సార్. దాన్ని కాపీ సార్ టెక్నాలజీ చేస్తాను. Thank you.
తీసుకోకపోతే మళ్ళీ ర్యాలీ చేస్తామని చెప్పండి సార్. సార్ మీరు చర్య తీసుకోకపోతే మళ్ళీ మేము ర్యాలీ చేయాల్సి వస్తుంది సార్.
Copy copy stamp చేస్తాను.
మీరు మీరు యాక్షన్ తీసుకోకపోతే మేము ర్యాలీ చేయాల్సి వస్తుంది సార్.
Thank you thank you.
దాని మీద సైన్ చేసి ఇవ్వాలి కదా సార్ రిసీట్.
అది రిసీట్ ఇస్తారా అక్కడ? అక్కడ ఇస్తారా
రిసీట్ ఎక్కడ ఇస్తారు సార్? మేము మీకు అర్జీ పెట్టినట్టుగా రిసీట్ రసీదు
ఏవో గారు వీళ్ళకి రిసీట్ ఎక్కడ ఇస్తారు కొంచెం?
ఏమో గారు ఎక్కడున్నారు?
ఇలా దీని మీద కొంచెం అటాచ్ చేస్తారు కొంచెం కాపీ దాని మీద చేస్తారు.
ఆల్రెడీ చేసాం కదా.
Okay,
online చేయండి.
అది చూడండి సార్ ప్లీజ్. అట్లా
Thank you.
thank you thank you thank you.
Right, thank you.
అన్ని మండలాలు జిల్లా ఈ కాపీ ఇస్తాను, ఈ మోడల్ ఇస్తాను. ఈ మోడల్ నేను గ్రూప్లో పెడతాను.
ఇరవై నాలుగు వదలకూడదు మనం తమ్ముడు.
సబ్మిట్ చేసిన గ్రూప్లో పెడతాను.
అయ్యా
మ్యాటర్ చేయని మ్యాటర్ మీ దానికి తీస్తాను.
మేము లోపల ఆఫీస్ లోపల.
మ్యాటర్ది కూడా పేపర్లో వచ్చేది చేసిన తర్వాత మాట్లాడదాం.
ఒకసారి ఇవ్వండి. మనం కంపల్సరీగా ప్లాన్ చేసి అన్ని యూనిట్స్ని మనం కలుపుకొని ఆ ఒక నిరసన ర్యాలీ బట్ శాంతియుతంగా చాలా పెద్దగా నిర్వహించడానికి మనం ఏర్పాటు చేసుకుందాం. అయితే ఇక దినాన్ని చిన్న పిలుపు అందుకుని మీరంతా వచ్చారు. మిమ్మల్ని అందరినీ నేను అభినందిస్తూ ఉన్నా. మనలో ఉన్న ఈ యొక్క ఐక్యతను బట్టి నేను మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ ఉన్నా. ఈ మనం ఈ రాజమండ్రిలో మనం ప్రారంభించాము అని అంటే ఈ యొక్క వ్యక్తి యొక్క పనులు ఇంకా స్టాప్ అయిపోవాలంతే. ఇంకా తాను ఈ యొక్క ఈ రాష్ట్రంలో ఎక్కడా ఇటువంటి పని చేయకుండా తాను అరికట్టబడాలి. మనం ప్రార్థన పూర్వకంగా వెళ్దాం. అయితే ఇప్పుడు మనం కలెక్టర్ గారికి అదేవిధంగా ఎస్పీకి మెమోరాండం ఇస్తూ ఉన్నాం. వారు త్వరలో ఒక చర్య తీసుకుంటారని మనం ఈ దినాన్ని నమ్ముతూ ఉన్నాం. అయితే వారు ఎట్టి విధమైన చర్య తీసుకోకపోతే మన యొక్క ప్రణాళిక ఏమిటన్నది మనందరం చర్చించుకొని మనం ముందుకు వెళ్దాం.
అవును అవును తీసుకెళ్దాం తీసుకున్నాను.
ఇది మాన్యువల్ ఎంట్రీ చేసి రిసీట్ ఇచ్చి మెజిస్ట్రియల్ డ్యూటీ గారికి,
Magistrate, okay sir.
ఇది కూడా మెజిస్ట్రియల్ డ్యూటీ గారికి, ఇది కోఆర్డినేషన్ పెన్ ఉందా?
Okay. Coordination
పెన్ను మీద సూపరింటెండెంట్ కోఆర్డినేషన్
sir, ఇది కూడా రాసు. Okay sir.
అమ్మా, ఇది గుర్తుంచుకోండి, ఇది మీకు వస్తుంది. యాక్షన్ బయట
Thank you sir.
Thank you.
మొత్తం అటు కూడా అటు కూడా ఆడియో
అనేక దినాలుగా, అనేక వారాలుగా రాధ మనోహర్ దాస్ అనే వ్యక్తి క్రైస్తవులను కించపరుస్తూ మాట్లాడుతున్న విషయం మనకు అందరికీ తెలిసినదే. పరిమితంగా ఈ యొక్క ధవళేశ్వరంలో ఇటీవల అతను చేసిన భయంకరమైన వ్యాఖ్యలను బట్టి ఈ దినాన్ని క్రైస్తవులందరూ కూడా ఎంతో బాధగా కలిగి ఉన్నారు. ఈ యొక్క దినాన్ని అతనిపై చర్య తీసుకునవలసిందిగా ఈ యొక్క దినాన్ని కలెక్టర్ గారికి ఆ యొక్క మెమోరాండం అప్పీల్ అందించడం జరిగింది. వారి త్వరలో ఆయన గురించి ఒక యాక్షన్ తీసుకుంటానని వారు తెలియపరచడం జరిగింది. అయితే వాస్తవానికి ఈ దినాన్ని క్రైస్తవులందరూ కలిసి ఒక ర్యాలీ చేయవలసి ఉంది. కానీ పోలీసుల యొక్క విన్నపం అది విరమించుకున్నాం. కానీ త్వరలో ప్రభుత్వం వారు అతనిపై చర్య తీసుకుంటూ ఉన్నారని నమ్ముతూ ఉన్నాం. లేని ఎడల క్రైస్తవులు ఈ యొక్క పట్టణంలో, అదేవిధంగా డిస్టిక్ లో ఉన్న క్రైస్తవులందరూ కూడా అందరూ కలిసి నిరసన ర్యాలీ నిర్వహించడానికి సిద్ధపడుతూ ఉన్నామని ఈ దినాన్ని తెలియపరుస్తూ ఉన్నాం. క్రైస్తవ నాయకులు, ఏఐసి నాయకులు, పాస్టర్ ఫెలోషిప్ నాయకులు ఈ దినాన్ని నాయకులుగా మాత్రం కొంతమందికి ఇక్కడ ఉన్నాం. కానీ త్వరలో అతనిపై యాక్షన్ ప్రభుత్వాలు తీసుకోకపోతే ఒక ఉద్యమంగా మేము చేయవలసి వస్తుందని ఈ దినాన్ని తెలియపరుస్తున్నాం.
All India Christian Council Andhra Pradesh పక్షంగా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ స్టేట్ పాస్టర్ ఫెలోషిప్ పక్షంగా ఈ రోజు అనేక మంది దైవ సేవకులు మరి కలెక్టర్ ఆఫీస్ రావడం జరిగింది. కారణం ఏంటంటే గడిచిన రెండు సంవత్సరాల పైగా రాధ మనోహర్ దాస్ అనే వ్యక్తి క్రైస్తవ సమాజం పైన, యేసు క్రీస్తు పైన దుర్భాషలాడుతూ నీచమైన అసభ్యకరమైన మాటలతో కించపరుస్తూ మాట్లాడడాన్ని చూస్తున్నాం. అతను మాత్రం కాకుండా అతను మాట్లాడిన ప్రతి మాటని కూడా వీడియోలు చేసి యూట్యూబ్ లో అప్లోడ్ చేసి చాలా దుర్మార్గమైన చర్యలు పాల్పడుతున్నాడు. మరి ఈ రోజు మరొక అడుగు ముందుకేసి హైందవ సహోదరుల మధ్యలో మరి క్రైస్తవులకి హైందవులకి ఎంతో సఖ్యత సంబంధాలు ఉన్నాయి. వారిలో మరి ఉద్రేకమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తూ మత విద్వేషాలు రెచ్చగొడుతూ వారిని మరి క్రైస్తవుల మీద దాడులు చేయడానికి ప్రేరేపించినటువంటి సంగతి అందరికీ తెలుసు. మరి ఆ విషయంలో ఈ మధ్య కాలంలోనే ధవళేశ్వరం వచ్చి మరి యేసుక్రీస్తుని గురించి, అదేవిధంగా సిలువను గురించి మరి చాలా దుర్భాషలాడాడు, చాలా నీచంగా మాట్లాడాడు. మరి క్రైస్తవులుగా మా మనోభావాలు ఎంతగానో దెబ్బతిన్నాయి. ఆ విషయాన్ని ఈరోజు మరి కలెక్టర్ గారు ఫిర్యాదు చేయడం జరిగింది. మరి యాక్షన్ తీసుకోమని కోరాం, తప్పకుండా వారు చర్య తీసుకుంటామని తెలియపరిచారు. మరి తీసుకోకపోతే ఇక ఉపేక్షించేది లేదు. ఇక మీద అతను అలాంటి మాటలు మాడే అవకాశం లేకుండా మరి క్రైస్తవ సమాజం తిరగబడుద్ది, ఉద్యమిస్తున్న విషయాన్ని తెలియ తెలియజేస్తున్నాం.